హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో సినీ ఇండస్ట్రీలో నయం కాని జబ్బులతో బాధపడుతున్న హీరోయిన్స్ గురించి తెలుసుకుందాం. టాలీవుడ్ టాప్ హీరోలలో ఒకరిగా పేరు తెచ్చుకున్న సమంత మయోసైటిస్ అనే ఒక వ్యాధితో బాధపడుతుంది. అలాగే ఎక్కువగా వ్యాయామం చేయడం వల్ల ఈ వ్యాధి వస్తుందని డాక్టర్స్ చెబుతున్నారు. అంతేకాకుండా ఈ వ్యాధిని ముందుగా గుర్తించకపోతే ప్రాణాలు పోయే అవకాశాలు కూడా ఉంటాయని, అంతేకాకుండా ఈ వ్యాధి ముదిరితే చర్మంపై ఎక్కువ ప్రభావం చూపుతుందని, అందువల్ల ఈ వ్యాధి చాలా భయంకరమైందని డాక్టర్లు చెబుతున్నారు. అలాగే సౌత్ హీరోయిన్గా మంచి పేరు సంపాదించుకున్న నయనతారకు స్కిన్కి సంబంధించిన ఎలర్జీ ఉంది. అందువల్ల ఈమె చల్లటి వస్తువులు ఏమి తిన్నా ఈమె చర్మంపై దద్దుర్లు వస్తాయి. అందుకే నయనతార చల్లగా ఉండే ఎటువంటి పదార్థాలను తినదు. అలాగే బాలీవుడ్ నటి దీపిక పదుకొనే కూడా డిప్రెషన్తో చాలా బాధపడుతుంది. ఈమెకు రణబీర్ కపూర్తో విడిపోయిన తర్వాత ఈ వ్యాధి వచ్చిందని, ఆ తర్వాత రణ్వీర్ సింగ్ని పెళ్లి చేసుకున్నా కూడా ఆ వ్యాధి తగ్గలేదని, ఇప్పటికే కోపంలో గట్టిగా అరుస్తూ మాట్లాడుతుందని ఈమె సన్నిహితులు చెబుతున్నారు. అలాగే ఇలియానా కూడా ఒక మానసిక పరమైన వ్యాధితో బాధపడుతుంది. ఈ వ్యాధికి మందులే లేవని డాక్టర్లు చెబుతున్నారు. అలాగే ఈ వ్యాధి ఉన్నవారు వారి యొక్క అందం గురించి ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. అలాగే స్నేహ ఉల్లాల్ ఈమె ఆటో యూనియన్ అనే ఒక వ్యాధితో బాధపడుతున్నారు. ఈ వ్యాధి కారణంగానే ఈమె సినీ ఇండస్ట్రీని వదిలి వెళ్ళవలసి వచ్చింది. హాస్పిటల్ బెడ్కే పరిమితమైన ఈమె కోలుకోవడం కష్టమని కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. సో ఫ్రెండ్స్, చూశారుగా నయం కాని వ్యాధులతో బాధపడుతున్న హీరోయిన్స్ ఎవరో తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.